పెద్దనా, ఇప్పుడు తెలంగాణ రాకముందుకు రైతులు నీళ్ల గోసలు, కరెంటు గోసలు ఇవన్నీ అనుభవించిండ్రు. అంటే సక్రమంగా లేక పంటలు పండించుకోలేక చాలా ఇబ్బందులు ఉన్నారు అన్నట్టుగా రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి కదా. ఈ తెలంగాణ వచ్చిన తర్వాత మీరు ఏ విధంగా లబ్ధి పొందిల్లు?
తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు సస్యశ్యామలంగా నీళ్ళు తీసుకొచ్చిండు. కరెంటు ప్రాబ్లం లేదు. రైతు సబ్సిడీ గింజలకు మంచిగా మద్దతు ధరలు మనకి కల్పించేసిండు, ఎరువులకు కల్పించేసిండు. అన్ని సౌకర్యాలు ఒక రైతుకు ఏమేమి అయితే మెటీరియల్ ఏం పరికరాలు వాడతామో ఏ ఒక్కటి లేకుండా కూడా తక్కువ లేకుండా అన్నిటికీ ఏర్పాటు చేసి 9-10 సంవత్సరాల పాటు మాత్రం బెనిఫిట్గా చేసి పంపేవాడు. ఎలాంటి చిన్నపిల్లల కూడా ఇచ్చి కూడా పంపిస్తే షాపుకి పోతే ఏ సామాన్ అంటే ఏది, ఏ విత్తనం అంటే అది, ఏ ఎరువులు అంటే అది.
అంటే ఎవరి హయాంలో?
కేసీఆర్ గారు ఆయంలో అదివరకు అన్నీ ఘోరఘోరంగా ఉన్నాయి. అదే కేసీఆర్ గారు తెలంగాణ కోసం పోరాటం చేసిండు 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 చేసిండు. మేము కూడా అప్పుడు అనుకున్నాం, ఏ మా కాంగ్రెస్, మేము అప్పుడు కాంగ్రెస్ లీడర్లే వాస్తవానికి. ఎందుకు ఇప్పుడు ఎప్పుడు మనం అంటే ఆయన తెచ్చిన మార్పిడితోటి మనం ఆయన చేసే పనులతోటి నేను ఆ దేవుడిని మొక్కుకొని నువ్వు చేసిన మా దేవుడి లెక్క అన్నిటికీ మన తెలంగాణ రాజ్యానికి నువ్వు ఒక రాముడివి. రాముడు అప్పుడు నరకాసురులతోటి రాక్షసులతో కనుక ఎలాంటి యుద్ధాలు చేసి ఎన్ని ఇబ్బందులు పడి ఎంత ఘోరమైన బాధలు పడి కూడా అఘోరించుకుంటూ చేసుకుంటూ కూడా ఎలాంటి గమనించడు.
కొట్లాడు.
అసలు నేను అనుకున్నా అసలు అప్పుడు జనాలతోటి రాక్షసులతోటి ఇలాంటి యుద్ధాలు, ఇప్పుడు ఒక పెద్దోళ్ళు యుద్ధాలు అంటే ఇది కూడా వాస్తవానికి అలాంటి రూపంలో వచ్చింది అనుకున్నా నేను. రాముడు అంటే శ్రీరాముడు అంటే ఈయనే కేసీఆర్ గారే అనుకున్నా, నమ్ముకున్నా. నేను ఒక నమ్ముకున్నా కూడా అందరూ కూడా మన తెలంగాణ మొత్తం కూడా
జనాలందరూ అంటే కేసీఆర్ చేస్తున్నటువంటి పనులు.
ఆ పనులు అభివృద్ధి అయిన పనులు శోచాలు ఎక్కడ కాలుకు ముళ్ళు నాటకుండా అన్ని పనులు అన్నిటికీ సౌకర్యం మంచిగా కల్పించిండు, చేసిండు. చేసుకుంటూ చేసుకుంటూ మంచిగా నీళ్ళు అయిపోయింది. ఈ దురదృష్టకరం మళ్ళీ ఇదో కాదు కానీ మళ్ళీ లేనిపోయిన ఆశలన్నీ పెట్టారు. 18 సంవత్సరాలు నిన్న అమ్మాయికి 2500 అన్నారు, 40-50 సంవత్సరాల వాళ్ళకు కూడా
మరి కేసీఆర్ కంటే గొప్ప పనులు చేస్తా ఉన్నా, తులం బంగారం ఇస్తా ఉన్నా, మహిళలకు 2500 ఇస్తా ఉన్నా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా పెద్దయినా.
అయ్యో రామచంద్ర అన్ని వాగ్దానాలు పెట్టిండు. కేసీఆర్ గారు ఒక రైతుకి ఒక 10 గుంటల భూమి ఉన్నా చచ్చిపోతే రైతు బీమా అని 5 లక్షలు ఇస్తున్నాడు. అవి కేసీఆర్ గారు వాగ్దానం చేసిండా? చేయలే, చేయకుండా ఇచ్చిండు. మళ్ళీ రైతు బంధు ఎకరానికి 3,000 4,000 రూపాయలు ఇస్తున్నాడు. అది వాగ్దానం చేసిండా? చేయలే, ఇచ్చిండు. ఇప్పుడు మన వృద్ధ పింఛన్లు ఈ 2,000 ఉన్నాయి, అది అదివరకు కూడా పెంచుతాడు ఆయన చెప్పలే.
2000. కళ్యాణ లక్ష్మి.
కళ్యాణలక్ష్మి ఇగో ఇంత ఉన్నది అంత ఉన్నది అని చెప్పిండు, అది కూడా పెంచలే. చెప్పలే, వాగ్దానం చేయలే, పెంచలేని కాదు వాగ్దానం చేయలే. ఇలాంటి వాగ్దానం చేయని ఈయన చేసిండు, ఇచ్చిండు, ఇచ్చి తీరిండు.
ఇలా సిగ్గులాద లేక నువ్వు లేనిపోని అన్ని నిందలు ఈ ఇస్తాం అది ఇస్తాం ఇది ఇస్తాం, ఏ ఒకటి కూడా నువ్వు అమలు చేసినావు? ఈ బస్సు టికెట్ అనే ఆడవాళ్ళకు లేడీస్ పెట్టి ఎవరు పట్టకుండా ఆ బస్సు టికెట్లు ఒళ్ళంతుకొని పని చేసేదాన్ని జడగొట్టావు నువ్వు. ఇప్పుడు ఏ నేను ఎడిపోయినా ఇంటికి దగ్గర మూడు పంచాలు ఎందుకు? ఏ నేను ఊరికనే పోతున్నాగా, నాకు టికెట్ లేదు టికెట్ లేక ఫ్రీగా తిరిగి వస్తున్నా. ఇలా పని చేసుకోకపోతే వాళ్ళకు 200 300 రూపాయలు వస్తే నువ్వు రోజు మంది తిరిగి వస్తే నువ్వు ఎటుపోతే తిరిగి వస్తావు కదా. ఈ 200 300 మళ్ళీ ఎవరు ఇస్తారే? నీ ఏ ఇస్తలే నా ఇస్తలే. అలా ఇది ఒక ఒళ్ళు సగం కూడా ఇది ఇంట్లో వ్యవసాయం పని కూలి పని పోలేక ఆ ఆట తిరిగి అవి అలాంటికి సోమరపోతులు తయారు చేసింది ఈయనే, ఈ రేవంత్ రెడ్డి.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు?
ఈ
కాక పెద్ద ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు? ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా జనాలు నన్ను ఆదరించి 100కు 100 సీట్లు ఎమ్మెల్యేల పైన గెలిపించబోతున్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
అబ్బా అది చెప్పుకోవడం అది ఇక ఆయన మనసుకు నైటు నక్క నిద్రపోతాట. నక్క నిద్రపోయామనుకోండి, అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి ఇది కావాలంటే నేను అప్పుడే ఇచ్చిన అంటే అది చూసుకుంటాట, అప్పుడే అనుకుంటారట. నక్క కలర్ ఇస్తుంది. తెల్ల దగ్గర ఇప్పుడే చుట్టుతాడు, ఇది వెళ్ళిపోయిందో అది వెళ్ళిపోయిందో ఆయన ఆశలో అది ఆయన వరకే కలగంతున్నాం. అది జనాల రేపు పబ్లిక్ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కూడా అప్పుడే అర్థమైపోయింది, తెలుసుకోరు. ఈయన చేసే పనులు ఇలాంటి ఒక ఏమైనా పని లేదు. ఈయన ఏది చేసినా ఆయనకు హిందీ రాదు, తెలుగు రాదు. ఎవరికి? మన ఢిల్లీలో అనే రాహుల్ గాంధీకి.
రాహుల్ గాంధీ.
ఈయన పోతాడు, ఆయన పోయినా ఈయన ఊర్లలో సిటీలో పోటీలో పోతే అది ఇంగ్లీషు ఇంగ్లీష్ వచ్చినప్పుడు వాళ్ళు ఏదో బుక్ అంటారు. ఈయన చేసే పరిస్థితులు వాళ్ళకి తెలుసు కదా, తెలియదు కదా. ఇదే అచ్చా అచ్చా నాలుగు మాటలు చెప్పని ఈడైతే చెప్పిండు. ఇప్పుడు ఈయన కాక ఈయన వాగ్దానం ఇచ్చి ఇవన్నీ చెప్పిన రాహుల్ గాంధీ తెలదు వాస్తవానికి. ఈయన ఇచ్చిన వాగ్దానాలు 26 36 ఉన్నాయా? అవి తెలవు. ఆయన చేతి మీద నిలబెట్టిండు, తెలుగులో ఈయన చెప్పిండు. అచ్చా కౌనరా అంటే ఇది అండు కదా, అటనా ఇది విమర్శించి ఇస్తున్న వాగ్దానం ఇది ఇస్తున్న వాగ్దానం చెప్పలే. మరి వాళ్ళకి తెలుగు రాదే, రాహుల్ గాంధీకి తెలుగు రాదే. తెలుగు అయితే అప్పుడు ఎవరో ఏమిరా ఇది ఇస్తానని చెప్పినావు, రేపు ఇవ్వకుండా వాళ్ళు ఊరుకుంటారా అని నిలదీసి అడుగుతాడు రాహుల్ గాంధీ కూడా. కానీ దానికి మరి అది తెలుగు రాదు కదా, ఆడ మోసం అది. వాడికి పోతానుకున్నావు, ఇక పోతాకే ఆడికి పోతాకే ఆ ఢిల్లీ ఊగే ఊగే ఢిల్లీకి ఏం పని? నువ్వు చేసినావు కదా, నీ మంత్రులు కదా, నీది అధికారం కదా, నిలబెట్టు, నువ్వే తీసుకో నీ జోలు. అరే నీ వాగ్దానం ఇచ్చారా ఎమ్మెల్యే ఓ మంత్రి, నీ వాడకో 1,00,000 రూపాయలు, నీ వాడకో 1000 రూపాయలు అని మీరు మీద దమలు కూడా పెట్టి ఇక్కడ తెలంగాణ మీరే ఆదుకోరి. కేసీఆర్ గారు అట్లా చేసిండు. అది కూడా ఢిల్లీకి పోయిండా? ఢిల్లీకి ఎవరు కాడికి పోయిండు కేసీఆర్ గారు? ఎవరు అడిగిండు? ఊళ్ళల్లో ఇప్పుడు ఆకలి సమస్యలు ట్రాక్టర్లు మున్సిపాలిటీ ట్రాక్టర్లు ఎవరు ఇచ్చారు? నీ కాంగ్రెస్ ఆమె ఇచ్చారా? ట్రాక్టర్లు పెట్టిరా? మల్టీపర్పస్ వాళ్ళ ఊళ్ళలో బజార్లు గీజర్లు ఆ ప్రభుత్వాలు పెట్టిరా? కాంగ్రెస్ ప్రభుత్వాలు పెట్టిరా? ఈయన పెట్టిండు కదా. మరి అవన్నీ ఎవరు పెట్టారు?
ఇప్పుడు అవన్నిటికీ నువ్వు ఏం నీకు పైన ప్రధాన ఎవరు అది కేసీఆర్ వారు ఎలక్షన్ల అప్పుడు పెట్టినాయి బయట వేసిండు.
మొన్న రైతు బంధు చేసింది కదండి మరి రేవంత్ రెడ్డి.
అవి ఇయ్యలో రేపు అంటానికే ఏ ఎలక్షన్ కూడా పడుతుంది ఆపాలని పోయి ఊమంటే పోయి కోర్టులకు పోయి స్టే ఇచ్చి దాన్ని ఆఫ్ చేసారు. ఆ డబ్బులు ఇస్తానికి అరే అప్పటికి అన్నారు, ఓరి మున్నోడిగా కేసీఆర్ ఇచ్చిన డబ్బుల వరకు ఇయ్యరాదు, నువ్వు ఇయ్యకుండా ఈ డబ్బులు కాదు అని ఫస్ట్ ఆయన ఇచ్చిన ఇట్లా చేయరాదు అంటారు. అప్పటికి 2 నెలలు 3 నెలలు అయినాక ఆ డబ్బులు వచ్చినాయి తప్ప తర్వాత ఇంకోసారి ఆయన ఏమని చెప్పిండు, 7,500 15,000 అండు అయ్యేటి బాయ్ ఈ రాలే. మొన్న ఒకసారి వచ్చినాయి, ఆయన చేసిన ఆయామల 2 సార్లు పోయినా మిస్ అయిపోయినాయి. ఇది ఒకటే వేసిండు. ఆయన చేసేది ఏంది, ఈయన చేసేది ఏంది? అక్కడ రాదంటే రాదే, మంత్రి అంటే మంత్రే, మంత్రికి ఉన్న గుమ్మస్తా అంటే గుమ్మస్తా వీళ్ళు అంటారు.
ఇప్పుడు ఊర్లో ఇప్పుడు జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించాలనుకుంటున్నారా? స్థానిక ఎలక్షన్లు ఇప్పుడు సర్పంచ్ ఎంపీటీసీలు వస్తా ఉన్నది కదా.
ఇక గెలిపేదానికి ఇంకా ఇంకా అడక తినడానికి ఇక ఇప్పుడు ఇప్పటికే సగం అడక తింగి మన హైదరాబాద్ బారబట్టిన మళ్ళా వరదపోయారు. ఇక ఈ ఉన్న కూడా ఉంటే 5 గుంటలు 10 గుంటలు అమ్ముకొని కూడా వెళ్ళిపోవాల్సిందే. ఇక ఈ ప్రభుత్వాన్ని నమ్ముకుంటే 5 గుంటలు 10 గుంటలు అమ్ముకొని పోవాల్సిందే.
ఏది కాంగ్రెస్ గవర్నమెంట్?
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి ఏ చెరువుల ఏ కుంటల నీళ్లు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ నిండిపోయిన నాకు అప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు నాకు 52 53 సంవత్సరాలు కావస్తుంది. నేను కేసీఆర్ గారు రాకముందుకు అన్నీ ఇవన్నీ అయిపోయినాయి. ఆ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ గత 35 సంవత్సరాలు తిరిగిపోయిన గత జన్మని మళ్ళీ గుర్తు వచ్చింది నాకు.
ఇప్పుడు ఈ పరిస్థితులు
ఇప్పుడు అబ్బా అబ్బా ఎక్కడ కేసీఆర్ గారు వచ్చాము మొత్తం ఎండిపోయిన కుంటలు చెరువులు మొత్తం మొత్తం శ్యామలం రిజర్వాయర్లు మొత్తం ఫుల్ చేసిండు బ్రహ్మాండంగా. ఏ చెరువులో చూసినా కూడా చేపలు మస్తు చేపలు. అది వరకు చేప పనుకున్నాను కూడా దొరకపోయింది. ఆడ పోయి
అంటే నీళ్ళు ఇస్తలేరా? చేప పిల్లలు ఇస్తలేరా?
చేపలు ఏమి ఇచ్చిండు చేపలు కేసీఆర్ గారు ఇస్తున్నావు అట్లా ఇస్తుండు ఇచ్చింది అని ఆయన అన్నారు. ఇచ్చిండు బ్రహ్మాండంగా పోసుకున్నాం. ఆ చేపలు రాకుండా కూడా కాళేశ్వరం నుంచి ఆ శ్రీరామ సాగర్ నుంచి అల్ల ఉన్న చేపలు కూడా పెద్ద పెద్ద వచ్చి కూడా ఆ చేపలు అమ్ముకొని కూడా ముదిరాజులు అంటే ముదిరాజులు చేపలు పట్టేవాళ్ళు మంచిగా దాన్ని కూడా కొంచెం జీవనోపాధి మంచిగా పోషించుకున్నారు. అదొకటి లేకుండే మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి మళ్ళీ ఇప్పుడు వచ్చింది. చెరువులు నిండవు, కుంటలు నింపడు, వచ్చిన కాలంలో పనిచేసాడు. అదే ఇప్పుడు ఆ హరీష్ రావు గారు ఉన్నారు, ఆయన మొన్న కూడా ఒక మాట అన్నాడు, మీకు చేత కాకుంటే రిజైన్ చేయండి, మేము చేసి నెల రోజుల 2 నెలల చేసి పూర్తి చేసి నీళ్ళు నడిపేసి చెబుతున్నాడు. వాళ్ళకి ఏ రైతులు, మీరు ఏ రైతులు, మళ్ళీ లేని పని నిందులు అది కూలింది ఇది కూలింది. కాళేశ్వరం ప్యాకెట్ అంటే మామూలు విషయమా? మన భారతదేశంలోనే అతిపెద్దమైన కాళేశ్వరం అది. మామూలు కాళేశ్వరం కాదు. ఎన్నెత్తులు 303 ఫీట్ల కిలోమీటర్ల ఎత్తులు మామూలు మిశ్రా అంత హైట్ నుంచి లేపి తీసుకొచ్చినంటే ఏందన్నది. ఇన్ని
మరి కాళేశ్వరం వల్ల ఏం ఉపయోగం లేదు రైతులకు, కేసీఆర్ కావాలనే కట్టిండు అన్నట్టుగా చెప్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
కావాలనే కాదు, బాగా తిన్నాక తిన్నాక గారెలు చేదైతాట, కక్క తిన్నాక గారెలు చేదైతాట. ఈ 8-9 సంవత్సరాల నుంచి కక్క తిన్నారులే బాగా, కక్క తిన్నారు. కక్క తిన్నాక అరే ఈ అమ్మాయి ఎక్కువ అయిపోయింది, ఇక చేదు పోతున్నాయి, ఏమవుతుంది పని ఇసిరేసారు. అలాంటి పరిస్థితి మనం తీసుకున్నాం. ఇవాళ
కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినందుకు మీరు లబ్ధి పొందినారు.
లబ్ధి పొందినాం అందరం. మళ్ళీ అరగుంట జాగా 10 గుంటల నోడు 5 గుంటల నోడు కూడా దున్నుకొని ఆయన తిండి మందం పండించుకున్నాడు. ఇవాళ 10 ఎకరాలు 20 ఎకరాల నోడు కూడా అందరూ కాలువ పోలిస్తే ఆ కాలువ నుంచి బిల్లు పడిపోయినాయి.
మీరు
అలా అలాంటి నీళ్ళు మన కాళేశ్వరం కట్టినాక కేసీఆర్ గారు నీళ్ళు పంపినాక అప్పుడు శస్యశ్యామలంగా మళ్ళీ ఆ మార్కెట్ పోతే మార్కెట్ పడజాలపోయింది. అదవరకు ఏ మూల పోతే ఉండాలి, ఆ మూల కొన్ని ఈ మూల కొన్ని రాసులు ఆ మార్కెట్లో ట్రాక్టర్లో ఏ పోసినా కూడా టోకెన్లు ఇచ్చారు. సరిపోక ఆ విస్తీర్ణం ఇలా పండించిన పంటలు ఆ నీళ్ళతోటి పండించిన పంటలు సరిపోక ఈరోజు ఈ ఇబ్బందులు రావాలి, ఈ రోజు ఇన్ని ఇబ్బందులు రావాలనేది టోకెన్ సిస్టమ్ పెట్టి సీరియల్ నెంబర్ అక్కడ కల్పించారు. పుష్కలంగా పండించుకున్నారు, పుష్కలంగా తిన్నారు. మళ్ళా ఈ సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఏమంట శని దేవుడు పోయి నరకాసురుడు రావణాసురుడు అట్లా రాజ్యం వెళ్ళినప్పుడు ఎట్లా ఉందో అలాంటిగా తయారైపోయింది. మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు లెక్క ఉంది. ఇక నేను కూడా 2-3 బోర్లు వేసిన మొన్న మొన్న బోర్లు వల్ల ఇక నేను కూడా ఇక పెనపిల్ల దారుకొని ఇక బాట పట్టవలసిన పరిస్థితి వచ్చింది వాస్తవానికి. అప్పుడు కూడా అట్లా పోయి వచ్చిన ఎండిపోయిన చెరువులన్నీ కేసీఆర్ గారు నింపిండు. అప్పుడు అమ్మ మన చెరువులకు నీళ్ళు వచ్చినాయి, మన బావిలో నీళ్ళు వచ్చిన పాద బావులు, పాదపడ్డ బావులు కూడా నీళ్ళు వచ్చినారా. వచ్చిన మూర తీసుకున్నాం, పెట్టుకున్నాం. అప్పటి నుంచి 10 సంవత్సరాల దాకా మాత్రం ఏలాంటి లోటు రానిలే. మంచిగా కొడక నైట్ పోవద్దు పిల్లల, నైట్ పోవద్దు, పొద్దునగా పని చేసుకోవాలి. సప్పుడే కూడా 8 కాగా 9 కాగా ఒక ముద్ద తినండి, పండుకోండి, మళ్ళీ తెల్లగడ్డ 5ంటికి 6ంటికి వెళ్ళి వేసుకోండి. అదే తప్ప మీరు నైట్ పోయి ఎలాంటి చల్ల పడద్దు, ఎలాంటి విషపురులు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి, పాములు ఉన్నాయి, ఆడికి మీరు ఇబ్బంది పడద్దు అన్న ముచ్చట మరీ మరీ కూడా చెప్పిండు కేసీఆర్ గారు చెప్పిండు.
ఎవరు చెప్పిండ్రు?
కేసీఆర్ గారు చెప్పిన మాటలు మళ్ళీ మన జగదీష్ గారు కూడా ఇక్కడ మళ్ళీ సూర్యాపేట విజయ వరకు ఈయన కూడా ప్రకటించి అదే మాట కూడా చెప్పిండు. అక్కడ ఆ సార్ చెప్తుండు, ఇక్కడ నేను చెప్తున్నా, మీ అన్న లెక్క ఉన్నా ఇది పాటించండి అన్నాడు. ఆ లెక్క 10 సంవత్సరాల పాటు కరెంటు లోటు రాలే, నీళ్ళ లోటు రాలే, ఈ ఇతరులకు రాలే, ఈ సబ్సిడీ మన మందులకు లోటు రాలేలే, ఏ ఒక్కదాని కూడా లోటు రాని అందరికీ కూడా మంచిగా సహకారం చేసిండు. ఈ రోజు మళ్ళీ మనమే మన కొద్దిగా బలుపుతోటి సగతోటే వేసుకొని మనమే మనం దాన్ని మెచ్చుకున్నాం తప్ప ఏం లేదు. ఆయన ఏదో కాదు కాదు మళ్ళీ అంటే ఏం చేసిండు అతడు? రేపు ఊళ్ళో తిరిగాను మోకం పెట్టుకోను. ఆయన గెలిచి చేసి గ్రామ పంచాయతీలు ఎప్పుడు పెట్టాలి అసలు? ఎప్పుడు జరగాలి? సంవత్సరం అయిపోవాలి. అలాంటిది నీకు ముఖం లేదు అలా చేస్తానికి. ప్రజలు పోయి చొచ్చకపోవాలంటే నువ్వేమైనా పని చేస్తే, నువ్వేమైనా ఇస్తే నిరూపగా ఏమిరా నేను ఇయ్యలేదా అని నువ్వు నిరూపగలుగుతావు. అమ్మో నువ్వు ఇచ్చినవా అని మనం కూడా అనగలుగుతాం. నువ్వు వాళ్ళు ఇచ్చింది లేదు, చేసింది లేదు. ప్రజల ముందుకు ఏమనంటే వస్తావు నువ్వు? ఎట్లా వస్తావు? ఎట్లా రాగలుగుతావు? నువ్వు చేసిన ఏమున్నాయి? అందుకనే ఈ గ్రామ పంచాయతీ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఆపింది కూడా అదే పరిస్థితి.